5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. Leap year day నాడు 20,000 కిలోల బియ్యం వితరణ, దానగుణం మన బలం, R Ravichandran. We support Vasavi mission today టాస్క్లో నేడు V202A జిల్లా governor Valiveti LN Prasad. World life changing training.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
VCI news. Leap year day నాడు 20,000 కిలోల బియ్యం వితరణ, దానగుణం మన బలం, ఆర్ రవిచంద్రన్. 2024 సంవత్సరం లీప్ ఇయర్గా మెరసి ఫిబ్రవరి నెలలో ఒకరోజు అదనంగా రావడాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అద్భుతంగా వినియోగించుకున్నారు. లివ్ టు సర్వ్ అన్న VCI స్ఫూర్తిని ఆధారంగా తీసుకొని ఫిబ్రవరి 29న గొప్ప సేవా కార్యక్రమానికి పిలుపునిచ్చారు. సేవకు మారుపేరైన ప్రతి వాసవియన్ కనీసం 1 కిలో బియ్యం ఒక పేదవానికి దానం చేయాల్సిందిగా Vasavi Clubs International ప్రెసిడెంట్ ఇచ్చిన పిలుపుకు విశేష స్పందన లభించింది. 6 రాష్ట్రాలలోని వాసవి క్లబ్స్ ఈ సేవా కార్యక్రమంలో పాలు పంచుకొని తరించాయి. పేదవాడికి పిడికెడు బియ్యం ఇవ్వలేమా అంటూ ఎక్కడికక్కడ వాసవియన్లు కిలో నుంచి 50 కిలోల వరకు ఒక్కొక్కరు వితరణ చేసి తమ దానగుణాన్ని చాటుకున్నారు. ఫిబ్రవరి 29న అంతర్జాతీయ అధ్యక్షుల నుంచి సాధారణ వాసవియన్ సభ్యుని వరకు వేలాది మంది తలా 1 కిలో బియ్యం వితరణ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కిలో బియ్యం వితరణకు పిలుపునిచ్చిన ఆర్ రవిచంద్రన్ తన సతీమణి VCI ప్రథమ వనిత చిత్రతో కలిసి మధురైలోని తన స్వగృహంలో ఒక నిరుపేదకు బియ్యం మూటను దానం చేసి ఫిబ్రవరి 29 ఉదయాన ఈ సేవా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆయన కుమారుడు Vasavi CLUB మదురై అధ్యక్షులు ఆర్ రామ్ విఘ్నేష్ తన సతీమణితో కలిసి బియ్యం వితరణ చేయడం ద్వారా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా తన తండ్రి ఇచ్చిన పిలుపుకు స్పందించి సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. పలువురు VCI అగ్రనేతలు కిలో బియ్యం వితరణ సేవా కార్యక్రమంలో పాల్గొనడం విశేషం. International executive vice president Irukulla Ramakrishna leap year day నాడు కిలో బియ్యం సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ముత్యాల శంకర్, యాదా నాగేశ్వరరావు, పాతా సుదర్శన్లు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం వాసవియన్ శ్రేణుల్లో ఉత్సాహాన్నిచ్చింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్రలలోని వాసవియన్లు ఉత్సాహంగా ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని తమ దాన గుణాన్ని చాటారు. చాలా ప్రాంతాల్లో వాసవి క్లబ్స్ దీన్ని ఒక పెద్ద సేవా కార్యక్రమంగా నిర్వహించాయి. 5 కిలోల బియ్యం బ్యాగులను చేసి పేదలకు పంపిణీ చేశాయి. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల గవర్నర్లు పాల్గొని జిల్లా వాసవియన్లలో ఉత్సాహాన్ని నింపారు. ఫిబ్రవరి 29 కిలో బియ్యం వితరణ సేవా కార్యక్రమంలో వాసవియన్లు విరివిగా పాల్గొన్నారని, తమకు అందిన సమాచారం మేరకు 6 రాష్ట్రాల్లో కలిసి 20,000 కిలోల బియ్యం పేదలకు వాసవియన్లు అందించారని దానం చేసి అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ ప్రకటించారు.
జై వాసవి. First of all, thank you very much, my lovely leaders. నేటికి లీప్ ఇయర్కు అమ్మగారు మనకు సేవ చేసేందుకు వన్ డే ఎక్స్ట్రా ఇచ్చిండారు. అట్లా అంట ఒక స్కీమ్ పెట్టిన దోట్ల, ఓ SERVICE ప్రాజెక్ట్ ఇంట్రొడ్యూస్ చేసిన దోట్ల, పాస్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్లో ఉండి క్లబ్ ప్రెసిడెంట్ వల్ల, ఈవెన్ క్లబ్ మెంబర్స్ వల్ల ప్రతి ఒక్కరు నేటికి 1 కేజీ రైస్ ఇచ్చినారంటే చాలా really hands off to each and every one. As per the నేటి మనం వచ్చిన రికార్డ్ ప్రకారం more than 50,000 kgs rice మనము నీడీ పీపుల్ ఇచ్చిండాము. అట్లా అంటే we are the great organization. మన యూనిటీ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ చెప్పినాడు, ఈ ఇయర్లో మనం చెయ్యాలి. అట్లా చోట్ల నా కొడుకు నమ్మకం పెట్టి మీరంతా చేసిన దానికి మీ అందరిమే ధన్యవాదాలు. రియలీ మీరంతా తెలిసే మరి ఈ ఇయర్ 2024 ఓ వైబ్రెంట్ ఇయర్గా, ఓ రిమార్కబుల్ ఇయర్గా 100% మీ రవిచంద్రన్, మీ లవ్లీ బ్రదర్ ఎత్తుస్తానంటే మీ దగ్గర పెట్టుంటాను. Thank you very much, my love leaders. Once again, thank you. జై వాసవి, జై హింద్.
ఒక్క పిలుపుతో ఈ సేవా కార్యక్రమంలో పాల్గొని వాసవియన్లు తమ సేవా హృదయాన్ని మరోమారు ప్రదర్శించారని రవిచంద్రన్ ప్రశంసించారు. లీప్ ఇయర్ డే సేవా కార్యక్రమాన్ని సూపర్ హిట్ చేసిన వాసవియన్లకు అంతర్జాతీయ అధ్యక్షులు కృతజ్ఞతలు తెలిపారు. V105A Vasavi Club Youth Siddipet. V105A జిల్లా Vasavi CLUB యూత్ సిద్దిపేట ఆధ్వర్యంలో యాచకులకు ఒక్కొక్కరికి కిలో బియ్యం చొప్పున పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో region 3 chairman Mankala Srinivas, youth club అధ్యక్షులు అరవపల్లి హరికిరణ్, బుక్క అరుణ్, కొండూరి సతీష్ పాల్గొన్నారు. Vasavi club Indiramma colony V105A జిల్లా Vasavi Club ఇందిరమ్మ కాలనీ ఆధ్వర్యంలో 35 మంది యాచకులకు ఒక్కొక్కరికి కిలో బియ్యం చొప్పున పంపిణీ చేశారు. రీజియన్ 3 చైర్మన్ మంకాల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సాయిబాబా గుడి వ్యవస్థాపకులు గండ్రే శ్రీనివాస్, కొత్తూరు బాలరాజు, చీకటి వమల్ల మనోజ్ కుమార్, బుస్సా విఠల్, చిక్కలం రమేష్, ఇల్లెందుల రాజు, జిల్లా వెంకటేష్, కాసరగొట్టు రాకేష్ పాల్గొన్నారు. V106A Vasavi club Sai Ganesh Nagar V106A జిల్లా Vasavi Club సాయి గణేష్ నగర్ ఆధ్వర్యంలో పేద ప్రజలకు బియ్యం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Phaniraj Kumar, secretary Viswanatham, treasurer Doguparthi Nageswararao, zone chairman Omkar, public relation officer Gannaraju Srinivas, సభ్యులు చలువాది శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. Vasavi club Kusumanchi V106A జిల్లా Vasavi Club కుసుమంచి ఆధ్వర్యంలో 25 కుటుంబాలకు 25 కిలోల బియ్యాన్ని వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆఫీసర్లు Arvapalli Satyanarayana, Arvapalli Ramakrishna, district officer Burla Vedadri, zone chairperson Kandibanda Venkateswarlu, club అధ్యక్షులు నగరికంటి జనార్దన్, సభ్యులు పాల్గొన్నారు. V201A Visakha Vasavi క్లబ్లు Vasavi club Vanitha Visakha, Vasavi club Visakha యువత ఆధ్వర్యంలో 200 కిలోల బియ్యాన్ని నిరుపేదలకు పంపిణీ చేశారు. Vasavi club Vanitha Nidadavolu V202A జిల్లా Vasavi Club వనితా నిడదవోలు ఆధ్వర్యంలో స్థానిక మదన గోపాలస్వామి ఆలయంలో 15 మంది పేదలకు 154 కిలోల బియ్యం పంపిణీ చేశారు. గుడి పూజారికి 10 కిలోల బియ్యము, లోహియానగర్లో అంధురాలికి 25 కిలోల బియ్యంతో పాటు 500 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ కార్యక్రమంలో రీజన్ చైర్మన్ జయవరపు లక్ష్మి, వనితా క్లబ్ అధ్యక్షులు సింహాద్రి శిరీష, సెక్రటరీ గొల్లపూడి గాయత్రి, జాయింట్ సెక్రటరీలు అనంతం శిరీష, కొత్త గీత, ప్రోగ్రాం చైర్మన్లు కేదారిశెట్టి సునీత, ఉద్దగిరి అమ్మాజీ తదితరులు పాల్గొన్నారు. Vasavi club Vanitha Paderu Vasavi club Vanitha Paderu ఆధ్వర్యంలో పాడేరు మోదకొండమ్మ అమ్మవారి ఆలయం ప్రాంగణంలో 15 మంది యాచకులు, కూలీలు బియ్యం పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ ఉదా త్రినాథరావు, VASAVI CLUB ప్రతినిధులు ఉప్పల వెంకటరత్నం, మూర్తి సీతారామయ్య, వీర్రాజు తదితరులు పాల్గొన్నారు. యాచకులకి వీరు చేసిన సేవా కార్యక్రమాన్ని అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
We support Vasavi Mission Today టాస్క్లో నేడు V202A జిల్లా గవర్నర్ వలివేటి ఎల్ఎన్ ప్రసాద్. వృత్తిరీత్యా మీడియా వ్యాపారంలో ఉన్న అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ VCI అధికారిక న్యూస్ ఛానల్ వాసవి మిషన్ టుడేను మరింత ప్రకాశవంతం చేసేందుకు ఒక వినూత్న కార్యక్రమం చేపట్టారు. అదే వాసవి మిషన్ టుడే ఛానల్ సబ్స్క్రైబర్ల ప్రమోషన్లో రోజుకో జిల్లా కార్యక్రమం. దీని ప్రకారం వాసవి మిషన్ టుడే ఛానల్ చందాదారులను పెంచేందుకు మార్చి 1తో ప్రారంభించి మార్చి 31వ తేదీ వరకు 31 వాసవి జిల్లాల గవర్నర్లు సమాయత్తమయ్యారు. ఎక్కువ మంది సబ్స్క్రైబర్లను పెంచిన గవర్నర్ను అంతర్జాతీయ అధ్యక్షులు కానుకతో గుర్తిస్తారు. తొలి స్థానంలో నిలిచిన గవర్నర్ను గోల్డ్ కాయిన్తోనూ, ద్వితీయ స్థానంలో నిలిచిన గవర్నర్ను సిల్వర్ కాయిన్తోనూ సత్కరిస్తారు. ఈ కాయిన్లపై వారి ఫోటోలను పొదిగి కానుక ప్రదానం చేస్తారు. మార్చి 1వ తేదీ నుంచి ప్రారంభమైన ఈ టాస్క్లో తొలి దశలో 2 లెవెల్ జిల్లాలు పాల్గొంటున్నాయి. మార్చి 1వ తేదీన V201A జిల్లా గవర్నర్ అడ్డగళ్ల వేవే గుప్తా ఈ ఛాలెంజ్ను స్వీకరించి వివిధ మార్గాల ద్వారా ఛానల్ సబ్స్క్రైబర్లను పెంచేందుకు కృషి చేశారు. కాగా మార్చి 2వ తేదీన V202A జిల్లా గవర్నర్ వలివేటి ఎల్ఎన్ ప్రసాద్ ఈ బాధ్యతలు స్వీకరించారు. ఆయన వాసవి మిషన్ టుడేతో మాట్లాడుతూ తమ జిల్లాలో వాసవి మిషన్ టుడే ఛానల్కు సబ్స్క్రైబర్లను పెంచేందుకు కొన్ని మార్గాలు అవలంబిస్తున్నారన్నారు. న్యూస్ బులెటిన్ లింకును తమ జిల్లాలోని 4 ప్రధాన గ్రూపుల్లో షేర్ చేస్తామన్నారు. ఈ 4 గ్రూపుల్లో కలిసి 1000 మంది వాసవియన్లు ఉన్నారని తెలిపారు. అలాగే తమ జిల్లా పరిధిలోని క్లబ్ పిఎస్టీకు ఫోన్లు చేసి వారు తమ క్లబ్ గ్రూపుల్లో లింక్ షేర్ చేయమని చెబుతున్నారు. ఈ బాధ్యతను జిల్లా పిఆర్ఓ మానేపల్లి వెంకటరమణ చూస్తున్నారని తెలిపారు. ఇక తమ జిల్లాలోని గ్రామీణ క్లబ్ సభ్యులకు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం, అలాగే తమ cabinet secretary, trainer, Vasavi Mission Today coordinator Grandhi Gangadhara Praveen ఒక స్పెషల్ వీడియో రూపొందించారని, దాన్ని జిల్లా గ్రూపుల్లో ఛానల్ లింకుతో పాటు పంపుతున్నామని గవర్నర్ వలివేటి ప్రసాద్ వివరించారు.
మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో నిత్యం జరిగేటటువంటి అన్ని కార్యక్రమాలు తెలియాలి అని అంటే ముందుగా మనం యూట్యూబ్, అందరి మొబైల్స్లో ఉన్నటువంటి యూట్యూబ్ని ఓపెన్ చేసి Vasavi Clubs International అని టైప్ చేస్తే సర్చ్లోను మీకు Vasavi Clubs International వస్తుంది. ఇలా ఈ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో నిత్యము మన శతమానం భవతి అవ్వచ్చు, లేకపోతే ఎన్నో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అవ్వచ్చు, వీడియోస్ అవ్వచ్చు, అన్నీ కూడా ఇందులో ఉంటాయి. దీన్ని మీరు పైకి వెళ్ళి సబ్స్క్రైబ్ అని బటన్ కనబడుతుంది చూసారా? Vasavi Clubs International అని మన ఎంబ్లమ్కి రైట్ సైడ్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అన్న బటన్ కనబడుతుంది చూసారా? దాన్ని మీరు అలా సబ్స్క్రైబ్ చేయాలండి.
ఈ మార్గాల ద్వారా సబ్స్క్రైబర్లను పెంచగలమన్న విశ్వాసాన్ని ప్రసాద్ వ్యక్తం చేశారు. వాసవి మిషన్ టుడేలో న్యూస్ బాగుంటుందని ఇటువంటి ఛానల్ను ప్రమోట్ చేసే అవకాశం రావడం వల్ల ఆయన ఆనందం వ్యక్తం చేశారు. VCI news vault life changing training. సభ్యులే సంస్థలకు బలం. సమర్థ నాయకత్వం లేని సంస్థలు రాణించలేవు, ఎదగలేవు. మన దేశంలో అత్యంత పెద్ద స్వచ్ఛంద సేవా సంస్థ అయిన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్కి ఈ సమస్య లేదు. వాసవి క్లబ్స్ అగ్రనేతలు, ద్వితీయ శ్రేణిలో సమర్థ నాయకులు, క్షేత్రస్థాయిలో ఉత్సాహంతో ఉరకలెత్తే నేతలతో కళకళలాడుతూ ఉంటుంది. క్లబ్ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు సంస్థ క్రమశిక్షణతో ముందుకు సాగుతూ ఉంటుంది. ఏ వాసవియన్ను వేదికపైకి పిలిచినా నిస్సంకోచంగా వచ్చి అందరినీ ఆకట్టుకునేట్టు నాలుగు మాటలు చెబుతూ ఉంటారు. ఏ సేవా కార్యక్రమం చేపట్టినా మరో ఆలోచన లేకుండా తాము చేస్తూ ఉంటారు. ఏదైనా నిర్ణయంపై ఏ వాసవియన్ అయినా వ్యక్తిగతంగా విభేదించినా దాన్ని తగిన వేదికపై తగిన సమయంలో వ్యక్తపరుస్తారు. అంతకన్నా ఎక్కడా క్రమశిక్షణ తప్పరు. అంతర్జాతీయ కార్యవర్గం ప్రకటించిన విధానాలను క్లబ్బు స్థాయి వరకు ప్రతి వాసవియన్ శిరసావహించి అందరితో కలిసి నడుస్తూ ఉంటారు. ఇదెలా సాధ్యమవుతోంది? వాసవి క్లబ్స్ ఇంత పటిష్టంగా ఎలా పనిచేస్తున్నాయి? వాసవియన్లు సేవా సైనికుల్లా ఎలా కదులుతూ ఉన్నారు? దేశంలోని ఇతర సేవా సంస్థలకు ఇదొక అద్భుతం. సహ సంస్థల్లోని నాయకులు వ్యక్తపరిచే సందేహం. దీని వెనుక VCI అగ్రనేతల ఆలోచనలు ఉన్నాయి. పటిష్ట ప్రణాళిక ఉంది. ఎంతోమంది శిక్షణా నిపుణుల భాగస్వామ్యం ఉంది. మరెంతో మంది క్షేత్రస్థాయి వాసవీయుల సహకారం ఉంది. శిక్షణలు, ట్రైనింగ్స్ Vasavi Clubs International సంస్థ వెన్నెముక. క్లబ్ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయి వరకు నిర్వహించే ట్రైనింగ్స్ VCIకి ఆయువు పట్టు. గేట్ అండ్ RCTS, వింటెక్స్, OBTS, వాల్టులు వివిధ ప్రయోజనాలను ఆశిస్తూ ఇచ్చే శిక్షణలు పేరు ఏదైనా అన్నింటి వెనుక ఉన్న ఉద్దేశం ఒక్కటే: సంస్థ విధానాలను గౌరవించే సమర్థ నాయకులను తయారు చేయడమే. సమాజ శ్రేయస్సుకు సమిధకొక్కటి ధారపోసే వాసవియన్ను సన్నద్ధం చేయడమే.
వీటిల్లో తలమానికమైంది VALT, Vasavi Academy for Leadership Training. Vasavi సేవా ఉద్యమం విస్తరించిన 6 రాష్ట్రాల్లోని వేర్వేరు ప్రాంతాల్లో నిర్వహించే ఈ శిక్షణ ద్వారా ఏటా వందల మంది వాసవీయన్లు సుశిక్షులవుతూ ఉన్నారు. 2024 సంవత్సరంలో Vasavi Clubs International అధ్యక్షులు R Ravichandran, trainings committee chairman Patha Sudarshan ప్రత్యక్ష సారథ్యంలో పైలట్ ఫ్యాకల్టీ GAMPA నాగేశ్వరరావు నేతృత్వంలో ఈ ఏడాది వాల్ట్ శిక్షణలు ప్రారంభమవుతున్నాయి. వన్ లెవెల్కు నిర్దేశించిన వాల్ట్ హైదరాబాద్లో జరుగుతుంది. వాల్ట్ గురించి వాసవియన్ GAMPA నాగేశ్వరరావు మాటల్లో చెప్పాలంటే, వాల్ట్ శిక్షణ పొందిన ప్రతి వాసవి ఒక క్షిపణి వంటి వారు. వేల మైళ్ళ దూరంలో ఉన్న లక్ష్యాన్ని ఛేదించేందుకు ఒక్క క్షిపణి చాలుగా. అలాంటిది వాసవి సేవా ఉద్యమాల్లో దూసుకెళ్లేందుకు వాల్ట్ శిక్షణలు పలు ప్రాంతాల్లో జరుగుతూ ఉన్నాయి. వాల్ట్ ప్రత్యేకత ఏంటి? ట్రైనింగ్లు ఎన్నైనా ఉండవచ్చు, కానీ శిక్షణల్లో ధృవతార వాల్ట్ పాల్గొన్న వారిని ఊపేస్తోంది, ఉత్తేజాన్ని నిలువెల్లా నింపుతోంది. మెదడు కుహరంలో గూడు కట్టుకున్నటువంటి అపోహలు, భయాలు, సంకోచాలను ఒక్కవేటితో సంహరించి మారిన మనిషిని తయారు చేస్తుంది. ఇలా మారిన మనిషి సమాజ హిత కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటాడు. వాల్ట్లో ప్రతి ఆర్యవైశ్యుడు తెలుసుకోవాల్సిన అమ్మవారి త్యాగమయ చరిత్రను హృదయంగా వివరిస్తారు. ARYA VYSYA జాతి అవతరణ ప్రాధాన్యం, ప్రభావాన్ని కళ్లకు కట్టినట్లు చెబుతారు. వాసవి క్లబ్స్ స్థాపన, వికాసం, వివిధ మైలురాళ్లు, బహుముఖ సేవా కార్యక్రమాలు, నాయకత్వ లక్షణాలు, భావ వ్యక్తీకరణ, లక్ష్య నిర్దేశం, లక్ష్య సాధన, ఓటమి నుంచి గెలుపు పాఠాలు, సమయపాలన, సమస్య పరిష్కారం, ప్రాబ్లం సాల్వింగ్ ఇవన్నీ వాల్ట్ ప్రత్యేకతలు. తదితర వివిధ ఆధ్యాత్మిక, వ్యక్తిగత వికాస అంశాలను GAMPA నాగేశ్వరరావు నాయకత్వంలో ప్రతి చోట అద్భుతమైన శిక్షణ అందిస్తారు. ట్రైనింగ్ ముగిసిన ప్రతి చోట పాల్గొన్న వారిలో నూతనోత్తేజం వెల్లువెడుతోంది. ఇటువంటి శిక్షణ తమ జీవితంలో పొందలేమని, ఇదొక లైఫ్ చేంజింగ్ ట్రైనింగ్ అన్న విస్తృత అభిప్రాయానికి వస్తూ ఉంటారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్.
సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI వారి నిత్యవార్తా సమాహారం ఇంతటితో సమాప్తం. మళ్ళీ రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.